నమస్తే. చికెన్ మరియు కోడిగుడ్ల వినియోగం మీద ఒక కలకలం రేగుతోంది. కోళ్లకు సంబంధించి బర్డ్ ఫ్లూ వ్యాధి పంజా విసిరింది కాబట్టి కొంతకాలం వీటికి దూరంగా ఉండాలన్న మాట బలంగా కూడా వినిపిస్తుంది. ఈ పరిస్థితుల్లో పౌల్ట్రీ వ్యాపారులు, పౌల్ట్రీ రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, సాధారణ ప్రజానీకం ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనే విషయాన్ని తెలియజెప్పేందుకు పౌల్ట్రీ రంగ నిపుణులైనటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
మీరు సుదీర్ఘకాలం పాటు ఈ పౌల్ట్రీ రంగంలో పనిచేసే పనిచేస్తారు పనిచేస్తున్నారు కూడా, ఇప్పుడు కూడా కన్సల్టెంట్గా సేవలు అందిస్తున్నారు. ఏంటి బర్డ్ ఫ్లూ అనే వ్యాధి అనేటువంటిది ఏంటి? ఒక్కసారిగా వచ్చి పడిందా? ఇది గతంలో కూడా వచ్చిందా? ఏంటి దీని యొక్క స్వరూపం ఏంటండి?
సార్, ఇది ఈ బర్డ్ ఫ్లూ అనే వ్యాధి ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఉందండి. పద్దెనిమిది వందల యాభై ఏడులో మొదటిసారి కనుగొనబడింది. ఆ తర్వాత భారతదేశంలో మొదటిసారిగా మహారాష్ట్రలో నవాపూర్ ఏరియాలో రెండు వేల ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు నాడు మనకు కనిపించిందని. ఆ కనిపించడం అనేది మనకు మొదటిసారి. అదృష్టవంతంగా ఏమని అది ఒక లక్కీయెస్ట్ థింగ్ ఏంటంటే, నేను కూడా అప్పుడు ఒక ఫార్మ్ నడుపుతున్నాను. నా నేను కూడా ఆ బర్డ్ ఫ్లూ వల్ల బాధితుడిని. రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో జరిగినటువంటి బర్డ్ ఫ్లూ వ్యాపకం అనేది చాలా అత్యంత క్లిష్టమైంది. మొదటిసారి కాబట్టి చాలామంది రైతులు కానివ్వండి, సైంటిస్టులు కానివ్వండి, తర్వాత హ్యాచరీ వాళ్ళు కానివ్వండి, చాలామంది ఇబ్బంది పడి దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలని తర్జన భర్జనలు చేస్తూ చివరికి ఒక రెండు మూడు నెలల తర్వాత ఒక మామూలు దశ తీసుకొచ్చారు. అయితే అప్పుడు జరిగిన పద్ధతి ఏంటంటే, ఎక్కడైతే మహారాష్ట్రలో జరిగిందో ఆ ఏరియా మొత్తాన్ని అటు ఇటు ఎటువైపు రాకపోకలు లేకుండా కోళ్ల నుంచి కోళ్ల ఫారాల వాళ్ళు కానివ్వండి, కోళ్ళకు సరఫరా చేసే ఫీడ్ కానివ్వండి, కోళ్ళ బండ్లు కానివ్వండి, గుడ్లు ఎత్తేవి కానివ్వండి, ఏవి కూడా కూడా ఎక్కడి ఎక్కడికి ఆపేసి దాన్ని అరికట్టడానికి ప్రయత్నం చేశారు. ఎందుకంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది ఒక వైరస్ వల్ల వ్యాపిస్తుందండి. మిక్సో వైరస్ గ్రూప్ అనే ఒక ఆర్థోమిక్సో గ్రూప్ వైరస్ వల్ల ఈ వ్యాప్తి ఈ వైరస్ వ్యాప్తి చెందుతుంది. ఇది ఏబిసి అనే ఒక మూడు స్పీసీస్లుగా విభజించబడింది. అందులో ఏ అనేది మనకు ముఖ్య అత్యంత క్లిష్టమైంది, ముఖ్యమైంది. ఈ ఆర్థోమిక్సో వైరస్ ఏలో ఈ బర్డ్ ఫ్లూ వైరస్ ఉంటుందండి. దాన్ని హెచ్ ఫైవ్ ఎన్ సెవెన్గా ముందు గుర్తించారు. ఆ తర్వాత దీన్నే హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనే ఒక వైరస్ అతి భయంకరమైంది, అత్యంత ప్రమాదకరమైందిగా మనుషులకు కూడా సోకే విధంగా ఉంటుంది కాబట్టి అది అత్యంత హెచ్పి హై ప్యాథోజెనిక్ వైరస్ లాగా గుర్తించ గుర్తించారండి. ఆ తర్వాత హెచ్ ఫైవ్ ఎన్ సిక్స్ కూడా అంతే ప్రమాదకరంగా ఉంటుందని ల్యాబొరేటరీ వారు టెస్ట్ చేసి మనకి తెలుపుతున్నారండి. ఇది ప్రతి సంవత్సరం కూడా కోళ్ల ఫారాల్లో ఏదో ఒక మూలలో ఏదో ఒక రాష్ట్రంలో కనిపిస్తూనే ఉంది. అయితే రైతులుగా ఫారాలు నడిపే వాళ్ళు నష్టపోతున్నారు తప్పితే మనుషులకు ఎటువంటి ప్రమాదం జరగలేదు, ఎటువంటి మరణాలు జరగట్లేదు. దానికి మనం దేవుడికి కానివ్వండి,
అయితే ఇప్పుడు ఈ పౌల్ట్రీ రైతులు కానీ పౌల్ట్రీ ఫామ్ నడిపే వ్యాపారులు కానీ పై ఈ వైరస్ని ఎలా గుర్తించాలి? దీనికంటూ ఈ కోళ్ళలో ఈ వైరస్ సోకినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి? వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలండి?
ఈ వైరస్ సోకిన కోళ్ళు జనరల్గా కోళ్ల ఫారాలలో ఉన్నప్పుడు నలతగా ఉంటాయండి. ఒక ఈ జుట్టు అంటారు, కోంబు, తర్వాత కింద వేలాడుతున్నటువంటి వ్యాటిల్స్ అంటారండి, ఎర్రగా ఉంటాయి, అవి బ్లూ కలర్గా మారిపోతుంటాయి. హై ప్యాథోజెనిక్ వైరస్ కనుక సోకినట్టయితే కోళ్లలో మరణాలు ఆకస్మికంగా ఉంటాయండి. ఏం మనకు కనబడవు, మంచిగా ఉంటూ ఉంటూనే చనిపోతూ ఉంటాయండి. ఆ తర్వాత నలతగా అవటం, విరేచనాలు రావటం, ఫీడ్ తినటం తగ్గిపోవటం, గుడ్లు తగ్గిపోవటం, ముక్కుల్లో నుంచి కానివ్వండి, కంట్లో నుంచి కానీ స్రావాలు కారటం, ఆ తర్వాత గొంతులో నుంచి సౌండ్స్ వినబడటం, రెస్పిరేటరీ సౌండ్స్ అనమాట. వ్యాధి లక్షణాలు ఎప్పుడైతే ఇవి కనపడుతూ ఉంటాయో అది ఇమీడియట్గా దగ్గరలో ఉన్నటువంటి పశువైద్యాధికారి కానీ ల్యాబొరేటరీ వారికి కానీ తెలియజేసి, హ్యాచరీ వారికి కానీ తెలియజేసి, ఆ శాంపుల్స్ కనుక మనం భోపాల్లో ఉన్నటువంటి అతి సూక్ష్మమైనటువంటి వైరస్ను కనుగొనే ల్యాబొరేటరీ ఉంది. ముఖ్యంగా ఈ బర్డ్ ఫ్లూ వైరస్ని తెలుసుకోవడానికి అక్కడికి పంపిస్తేనే మనకు ఇది బర్డ్ ఫ్లూ కాదా అని తెలుస్తుందండి. ఇప్పుడు రీసెంట్గా నిన్న మొన్న కూడా తూర్పుగోదావరి జిల్లాలో కానూరు అగ్రహార విలేజ్లో జరిగినటువంటి ఈ వ్యాప్తి వైరస్ యొక్క ప్రబలిపోయినటువంటి జబ్బుని అక్కడికి పంపించి నిర్ధారణ చేసుకున్నారు. అక్కడి వాళ్ళు కూడా ప్రభుత్వం వాళ్ళు, గవర్నమెంట్ అంటే ముఖ్యంగా ఈ పశు పశు సంవర్ధక శాఖ వాళ్ళు, తర్వాత కలెక్టర్ వాళ్ళు, వీళ్ళంతా కూడా రాకపోకలు బంద్ చేసేసి కోళ్ల ఫారాల నుంచి మనుషులు కానీ, గుడ్లు కానీ, మాంస మాంసపు కోళ్ళు కానివ్వండి, అమ్మే కోళ్ళు కానివ్వండి, ఎరువులు కానీ ఏవి కూడా బయటికి వెళ్లకుండా, బయట నుంచి అక్కడికి వెళ్లకుండా, అంటే వ్యాప్తి చెందకుండా ఉండటానికి సరైనటువంటి మార్గాలు తీసుకు మార్గదర్శకాలు తీసుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యాధిని అరికట్టగలుగుతున్నామండి. ఎప్పుడైనా ఏదైనా కూడా ఒక్క కోడి చనిపోయినాయండి, పది కోళ్ళు చనిపోయినండి, వెంటనే దగ్గరున్న డాక్టర్ తెలియపరిచేసేసి అది ఏంటో తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇటువంటి వ్యాధి లక్షణాలు ఉన్నప్పుడు రెండు రక రెండు రకాలుగా ఉంటుంది కాబట్టి వ్యాధి హైపాథోజెనిక్ అంటారండి, వచ్చిన వెంటనే చనిపోవటం, తీవ్ర లక్షణాలు ఉండటం, తర్వాత ఎర్రగా అయిపోవటం కోడి అంతా కూడా, అలాంటిది ఒక జబ్బు. మామూలుగా ఉండే లో ప్యాథోజెనిక్ వైరస్ కోళ్ళు కూడా కోళ్లలో జబ్బు కలుగజేస్తాయండి. వైరస్ కూడా సోకే ప్రమాదం ఉంది. దానివల్ల అంత ప్రమాదం కాదు, మనుషులకు కూడా అంత ప్రమాదం ఏంది కాదు. కాబట్టి రైతులు ఏదో వ్యాక్సిన్ చేసుకుంటూ దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ వస్తున్నారండి. కానీ హెచ్ ఫైవ్ ఎన్ వన్ అనేది ఈ వైరస్ ఎందుకు ప్రమాదకారి అంటే, ఈ వైరస్కి ఇంతవరకు కరోనాకే వ్యాక్సిన్ కనుగొన్నాం, కానీ మనం గవర్నమెంట్ తరఫున ఈ భారతదేశంలో ఈ హెచ్పి వ్యాక్సిన్కి కానివ్వండి, ఎల్పి వైరస్కి కానీ మనం వ్యాక్సిన్ కనుగొనలేకపోవడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఈ విషయంలో అన్ని సంస్థల వాళ్ళు, అన్ని అసోసియేషన్ వాళ్ళు, మా అసోసియేషన్ అంటే ఏవియన్ వెట్స్ అసోసియేషన్ హైదరాబాద్లో కోళ్ల పరిశ్రమకు సంబంధించిన డాక్టర్లందరూ కలిపి పెట్టుకున్నామండి. మేము కూడా గవర్నమెంట్ వాళ్ళని అభ్యర్థిస్తున్నాము, తొందరలో కనుక ఒక వ్యాక్సిన్ తీసుకొచ్చినట్లయితే కోళ్ల ఫారాల నుంచి మనుషులకు కానీ ఇబ్బంది లేకుండా ఉంటుంది, కోళ్ల ఫారం రైతులు నడిపే వాళ్ళు కూడా నష్టపోకుండా ఉంటారు. కాబట్టి ఇప్పటికే చాలా ఆలస్యమైంది. రెండు వేల ఆరు నుంచి ఇరవై ఐదు వరకు అంటే దగ్గర దగ్గర పదహారు పదిహేడు సంవత్సరాలు పైన అయిపోయింది, అతీతమైనటువంటి కాలం ఇది. దీనివల్ల చాలా నష్టపోతున్నారని చెప్పేసి వ్యాక్సిన్ కనుగొనడానికి ప్రయత్నాలు చేయాలని చెప్పేసి అన్ని సంస్థల వాడిని, గవర్నమెంట్ వాడిని, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళకి వినతి పత్రాలు ఇచ్చాము. వాళ్ళు కూడా చూస్తామని చెప్పి హామీ ఇచ్చారు. అయితే
అయితే ఇప్పుడు మీరు ఇందాక చెప్పినటువంటి కానూరు ప్రాంతం ఎక్కడైతే ఉందో ఆ కానూరు ప్రాంతం ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ గారు ఒక సర్క్యులర్ జారీ చేశారండి. అక్కడ పెరవలి మండలము, నిడదవోలు మండలం అక్కడ ఒక సమీక్ష జరిపి ఏంటంటే కొంతకాలం పాటు మీరు చికెన్ తినవద్దు, చికెన్ తిన్నట్లయితే ఇబ్బంది ఉంటుంది, అంటే చికెన్ తినకండి అని చెప్పేసి అని ఒక హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. దీన్ని బేస్ చేసుకుని ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు అన్ని చోట్ల కూడా చికెన్ మానేయండి, కోడిగుడ్లు మానేయండి అని అంటున్నారు. అంటే ఇప్పుడు చికెన్ తినడం మానేయాలా లేదా కోడిగుడ్లు మానేయాలా, మొత్తం కోడి ఉత్పత్తులు అన్నీ మానేయాలండి అసలు?
ఎక్కడైతే ఈ వ్యాధి కనిపించిందో అక్కడి కోళ్లను తాకరాదండి, మెయిన్ ఉద్దేశం అది. దీన్ని డివిజన్ల వారీగా గ్రూప్ చేస్తున్నారు. యాక్చువల్గా ఇప్పుడు ఎక్కడో తూర్పుగోదావరి జిల్లాలో వచ్చిందని హైదరాబాద్లో మంచి కోళ్ళు మంచిగా గుడ్లు కొట్టవేలు చనిపోయిన చనిపోయే పరిస్థితి లేనటువంటి కోళ్ల దగ్గరికి వెళ్లకుండా ఉండటానికి కానీ, అక్కడి మాంసం తినకుండా ఉండటానికి కానీ, కోడిగుడ్లను మానేయటం కానీ ఏమి చేయకూడదండి. ఎప్పుడైతే ఎక్కడైనా మనకు జబ్బు అనిపించినాయో ఆ కోళ్లను మాత్రమే మనం తాకరాదు. వాటి నుంచి వచ్చే అవశేషాలను కానివ్వండి, వాటి నుంచి వచ్చేటువంటి ఎరువు కానివ్వండి, పెంటను కానీ తాకకూడదు. అది వేరే వేరే చోటికి వ్యాప్తి చెందకుండా ఉండాలని మన ఉద్దేశం. కానీ మంచి కోళ్ల, ఆరోగ్యవంతమైన కోళ్లను తినకూడదని కానీ, ఆరోగ్యమైన కోళ్ళు పెట్టే గుడ్లు తినబెట్ట తినకూడదని కానీ ఏమీ లేదండి. అక్కడి ఎక్కడైతే వ్యాధి సంభవించిందో ఆ వ్యాధిగ్రస్తమైనటువంటి కోళ్ళని ముట్టుకోకూడదు, తినకూడదు, కోయకూడదు. అది ఎంత మాత్రం చెప్పగలుగుతామండి.
అంటే ఇప్పుడు కంటామినేటెడ్ చికెన్ కానీ ఇంకోటి కానీ తిన్నట్లయితే మనుషుల్లో ఏమైనా అనారోగ్య సమస్యలు వస్తాయా, ఎలాంటి ఇబ్బందులు ఉంటాయండి?
కొద్ది రోజులు అంటే కంటామినేటెడ్ చికెన్ సోకినప్పుడు కొంచెం వ్యాధి లక్షణాలు కనపడతాయి. కానీ తినేవాళ్ళు ఎవరైనా కూడా ఉడకబెట్టుకోకుండా తినరు కాబట్టి ఎక్కువ హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర కనుక మనం మాంసాన్ని బాగా ఉడికించి తిన్నట్టయితే ఆ వైరస్ అక్కడే చనిపోతుందండి. దానివల్ల మనకేమి ప్రమాదం జరగదు. కానీ తాకుతాం కాబట్టి ఏది కోళ్ళు తీసుకొచ్చేవాళ్ళు కానివ్వండి, కోళ్ళు డ్రెస్సింగ్ చేసేవాళ్ళు కానివ్వండి, లేదా కోళ్ళు అమ్మేవాళ్ళు కానివ్వండి, వాటిని ముట్టుకొని కదా తీసుకురావాల్సి కొద్ది రోజులు నిషే నిషేధించి అట్టి ప్రాంతాల్లో కోళ్ళని మనం తాకకుండా ఉంటే మనకు జాగ్రత్త.
కూడా హానికరమైనటువంటి వ్యాధి లక్షణాలు కలగకుండా ఉంటాయనే ఉద్దేశంతో అక్కడ పూర్తిగా మనం అరికట్టుతున్నామండి. ఏది నిషేధిస్తున్నారు అక్కడి ప్రాంతం వరకే. మిగతా చోట్లలో ఎక్కడైతే వ్యాధి నిర్ధారించబడలేదో అక్కడి కోళ్లలో మాంసం కానీ గుడ్లు కానీ తినకూడదనేటువంటి ఆంక్షలు లేవండి, తినవచ్చు, నిర్భయంగా తినవచ్చండి.
అంటే మాంసం మీద వల్ల బాగా ఎఫెక్ట్ ఉంటుందండి, కోడి గుడ్లకు కూడా ఈ ఎఫెక్ట్ గట్టిగా పడుతుంది అంటారండి.
ఏదైనా అండి తాకినప్పుడు వచ్చేటువంటి ఏదైనా వ్యాధి అంటే కంటామినేషన్ అనేది వ్యాధి సోకిన కోళ్ల నుంచి వచ్చినప్పుడు మాత్రం వాటిని దూరంగా ఉంచాలి. ఎక్కువగా ఏదైనా కోడిగుడ్లు ఉడకబెట్టి తిన్నా కానీ, ఆమ్లెట్ వేసుకుని తిన్నా కానీ, లేదా కోడి మాంసాన్ని ఉడకబెట్టి తిన్నా కానీ అప్పుడు మాత్రం డైరెక్ట్గా వైరస్ మనకు లోపలికి వెళ్ళదండి. మనిషి వెళ్ళి అక్కడ తాకి ఆ వ్యాధిని వచ్చి వేరే వాళ్ళకు వ్యాప్తి చెందకుండా ఉండటానికనే జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. అంతేగాని చనిపోయిన కోళ్ళు తినడం, ఎవరు పచ్చి మాంసాన్ని అయితే తినరు కదండి. పచ్చి గుడ్లను కూడా తినకుండా ఉండటం మంచిది, శ్రేయస్కరం. ఏదైనా కూడా బాగా ఉడకబెట్టి తింటే ఈ వ్యాధి అనేది వాటి నుంచే రాకుండా ఉంటుంది.
ఈ ఓవరాల్గా ఈ సంక్షోభం నుంచి ఈ పౌల్ట్రీ పరిశ్రమ బయటపడాలంటే ఫైనల్గా మీరు ఇచ్చే సలహాలు ఏంటండి?
ముఖ్యంగా చాలా గత కొన్ని సంవత్సరాల నుండి కూడా మనం చూస్తున్నామండి, ఎక్కడైతే కోళ్ళు ఆరోగ్యకరంగా పెంచబడుతున్నాయో, మంచి పౌష్టిక ఆహారం వాటికి ఇస్తున్నారో, వేరే వ్యాధులు అంటే ఈ బర్డ్ ఫ్లూ వ్యాధే కాకుండా, వైరస్లే కాకుండా వేరే వ్యాధులు కూడా ఉంటాయండి. కొక్కెర తెగులు అని చెప్పేసేసి, కొరైజా అని చెప్పేసేసి, ఐబీ అని చెప్పేసి, ఏవైతే లంగ్స్లలో చేరి వాటికి హాని చేకూరుస్తాయో అలాంటి బ్యాక్టీరియల్ కానివ్వండి, వైరల్ కానివ్వండి, అలాంటి వ్యాక్సిన్ చేసుకొని కోళ్ళని మనం ప్రొటెక్ట్ చేసుకొని ఉంటే ఇటువంటి వ్యాధులు తక్కువగా వ్యాపిస్తాయండి. ఎక్కడైతే అశ్రద్ధ చేసి వీటికి కూడా ఇప్పుడు ఏదో రకంగా కొంతమంది మనకు వ్యాక్సిన్ చేసి వీటిని ఈ వైరస్ రాకుండా కాపాడుతున్నారండి. ఇలా చేయని వాళ్ళ దగ్గరే ఎక్కువ వస్తుందని చెప్పేసి వినికిడండి. కాబట్టి రైతులందరూ కూడా ప్రత్యేక శ్రద్ధ వహించి, ముఖ్యంగా జనవరి ఫిబ్రవరి మాసాల్లో ఇది ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఏంటంటే శీతాకాలం నుంచి మనం వేసవికాలం ట్రాన్సిట్ అవుతున్నాం, అంటే ఒక ట్రాన్సిట్ పీరియడ్ ఉంటుంది. ఈ పీరియడ్లో కోల్డ్ స్ట్రెస్గా గురికి అవుతుంది గురి అవుతాయండి. బాగా చలి నుంచి ఒకేసారి వేడిలోకి వచ్చేటప్పుడు లోపల ఉండే శక్తి కోల్పోతుంది కోడి, ఇమ్యూనిటీ లెవెల్స్ తగ్గిపోతాయి. ఏదైతే మనం కరోనాలో చూసామో ఇమ్యూనిటీ కొరకు గుడ్లు మాంసం తినాలి, అలాగే కోళ్లకు కూడా మంచి పౌష్టిక ఆహారాన్ని ఏది లోపం చేయకుండా అన్ని రకాలుగా డాక్టర్లు చెప్పినటువంటి మంచి ఔషధాలని, మంచి ఫీడ్ దాణాన్ని ఇచ్చినట్టయితే కోడి ఆరోగ్యవంతంగా ఉంటుంది. అది కూడా ఎంతో కొంత శక్తిని పుంజుకొని ఈ వ్యా ఈ వైరస్ సోకకుండా అది బతకటానికి వీలవుతుందండి. ఇలా చేసినటువంటి రైతులలో ఎక్కడ కూడా ప్రమాదం అనేది కనిపించదు. ఇంతకుముందు కూడా చాలా చోట్లలో మనం చూసినప్పుడు కేరళలో కానివ్వండి, జార్ఖండ్, ఏదో తెలియని అజాగ్రత్త వల్ల వచ్చినటువంటి వ్యాధి. అలాగే ఈ వ్యాధిని ఎప్పుడైతే గుర్తించామో అప్పుడు స్ట్రిక్ట్గా వేరే షెడ్లలో కానీ వేరే ఫారాలకు కానీ వ్యాప్తి చెందకుండా మాత్రం బాగా అరికట్టాలి. చుట్టూ బాగా స్ప్రే చేస్తుండాలి. వ్యాధికి నిరోధక ఔషధాలు చాలా ఉన్నాయండి. ఫార్మలిన్ చెప్పేసేసి, తర్వాత డీటా చాలా ఉన్నాయండి. చాలా రకాలైనటువంటి గ్లూటనైడ్ వ్యాధి వ్యాధి క్రిములని, వైరస్ని, బ్యాక్టీరియాని చంపే అన్ని రకాలైనటువంటి రసాయనాలని మనం స్ప్రే చేసేసి ఎక్కడైతే వ్యా వ్యాప్తి సోకి జబ్బు సోకిందో ఆ జబ్బు సోకిన కోళ్ల ఫారం నుంచి వేరే చోటికి వెళ్లకుండా చుట్టూ ప్రెమిసెస్ అంతా కూడా బాగా క్షుణ్ణంగా స్ప్రే చేసుకుంటూ చనిపోయినటువంటి కోళ్ళని ఎక్కడికక్కడి అండి బయటికి లేదా కాల్ చేయాలి. ఎక్కువ బయటికి దూరానికి పంపించకూడదు. ఒక్క కోడిని కూడా అశ్రద్ధ చేసి ఏమవుతుందంటే ఒక పరికరం కోళ్ళ జబ్బు సోకిన షెడ్ల నుంచి వేరే చోటికి వెళ్తే అక్కడ కూడా వచ్చే ప్రమాదం ఉంది. మనుషులు వెళ్ళినా ప్రమాదం ఉంది, గాలి సోకినా కూడా ప్రమాదం ఉంది. ఈ మధ్య బట్టలలో కూడా వైరస్ వచ్చేసేసి వేరే కోళ్ళ షెడ్లలోకి వ్యాపిస్తుందని చెప్పేసి తెలుస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తలు వహించి ఎక్కడైతే సోకిందో అక్కడే దాన్ని కంట్రోల్ చేసేసి అణిచివేయాలి. వేరే చోటికి వ్యాప్తి చెందకుండా చెందకుండా ఉండటానికి తీసుకోవాల్సిన అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సోకిన కోళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా బతకనివ్వకుండా ఆ షెడ్లో ఉన్న అన్ని కోళ్ళను కూడా, మంచిగున్న కోళ్ళను కూడా మొత్తంగా చంపేసేసి, ఎందుకంటే కంటాక్ట్ అండి, ఒక కోడికి ఇంకో కోడి రాసుకుంటే వాటి ద్రవాలు, కంటి నుంచి వచ్చే ద్రవాలు కానివ్వండి, ముక్కుల నుంచి ద్రవాలు కానివ్వండి, లేకుంటే లిటర్ ద్వారా వచ్చే ద్రవాలు కానీ వేరే కోళ్లకు వాకి సోకినప్పుడు, అంటుకున్నప్పుడు అక్కడ ఆ కోళ్లకు కూడా జబ్బు వ్యాపి వ్యాపిస్తుంది. కాబట్టి ఎక్కడికక్కడ తగు జాగ్రత్తలు తీసుకొని కోళ్లను వేరే చోటికి వ్యాప్తి చెందకుండా ఉండటానికి కావలసిన అన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఇది అసాధ్యమైనటువంటిది ఏం కాదు, సుసాధ్యమైనదే. వ్యాప్తిని అరికట్టవచ్చు. రాకుండా ఉండటానికి చిన్నపిల్లల్లో వ్యాక్సిన్స్ ఉన్నాయండి. కొంతమంది చేస్తారు ఎంతో కొంత. ఇప్పుడు ఈ వ్యాక్సిన్ ఎందుకు తయారు చేస్తారు, కరోనా లాగానే ఈ వైరస్ కూడా అతి తొందరగా చేంజ్ అవుతుంటుందండి. It will be changing its R N As, D N As ఇట్లా అనమాట. అందుకోసమని మ్యూటేషన్ అవుతుంది కాబట్టి ఈ వైరస్కి ఇంతవరకు ఏమిటి ఎటువంటి వ్యాక్సిన్ తయారు చేయలేదు. కానీ మన మన దగ్గర శక్తి ఉంది, మన దగ్గర టెక్నాలజీ ఉంది, మన దగ్గర సైన్స్ ఉంది. కాబట్టి భారతదేశంలో కూడా మంచి వ్యాక్సిన్ తయారు చేస్తే చిన్నపిల్లల నుంచి మనం వేసుకుంటూ వ్యాక్సిన్ కనుక వస్తే ఈ వ్యాధిని తప్పకుండా అరిక అరికట్టవచ్చు, వ్యాప్తి చెందకుండా తగు జాగ్రత్తలు తీసుకోవచ్చు. ల్యాబొరేటరీ భోపాల్ దాకా వెళ్లకుండా ఎక్కడికక్కడ ఏ స్టేట్కు ఆ స్టేట్ వాళ్ళు ఎక్కడికక్కడే డయాగ్నోసిస్ చేసేసి ఇమ్మీడియట్గా చర్యలు ప్రారంభించడానికి కూడా గవర్నమెంట్ వాళ్ళు అటువంటి సూచన చేసి ఏర్పాటు చేసినట్టయితే ల్యాబొరేటరీస్ని ఈ వ్యాప్తిని చాలా తొందరగా అరికట్టవచ్చండి. ఇబ్బంది ఏం లేదండి.
మేము చూసుకున్నట్లయితే కనుక బర్డ్ ఫ్లూ అనేటువంటిది గతంలో కూడా పంజాబ్ విసిరినటువంటి వ్యాధే, ఇప్పుడు కూడా అదే మాదిరిగా వచ్చింది. కాబట్టి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే కనుక వాళ్ళ పరిశ్రమను రక్షించుకోవచ్చు, అలాగే మానవ సమాజాన్ని కూడా రక్షించుకోవచ్చు అని పౌల్ట్రీ రంగ నిపుణులు డాక్టర్ శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మంచి విషయాలు చెప్పినందుకు ధన్యవాదాలండి. నమస్తే.
ధన్యవాదాలు. నమస్కారం అండి.